రాష్ట్ర ప్రజలకు నిత్యావసర వస్తువులు కనిష్ట ధరలకు అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కాకినాడ గాంధీనగర్ రైతు బజార్లో సబ్సిడీపై అందించే కందిపప్పు దుకాణాన్ని శుక్రవారం ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం కందిపప్పు, బియ్యం ధరలను నియంత్రిస్తున్నట్లు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే కందిపప్పును ప్రజలకు అందజేశారు.
మీ అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఏ మాట చెప్పిందో అధికారం వచ్చిన తర్వాత ఆ మాట నిలబెట్టుకుంటుంది. ఇప్పటికే అంచెలంచెలుగా హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తుంది. మొన్ననే చెప్పిన ప్రకారంగా పెన్షను 4,000 రూపాయలు ఇవ్వడం జరిగింది, ప్రారంభించుకున్నాం. అదేవిధంగా నిన్న కాక మొన్న ఉచిత ఇసుక ఏదైతే ఇస్తానన్నారో అది కూడా ప్రారంభించుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఏదైతే భారంగా మిగిలిందో నిత్యావసర వస్తువులు, దానిపైన కూడా కందిపప్పు కానీ బియ్యం కానీ ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో భారమైంది, దాన్ని కూడా తగ్గిస్తామని చెప్పారు. ఆ విధంగానే చూసుకుంటే ఈ రోజున కందిపప్పు 181 రూపాయి ఉండి కందిపప్పు ఈరోజు 160 రూపాయలకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడే ప్రారంభించాం, రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాం ఈ రోజున. అదే గత ప్రభుత్వంలో సన్న బియ్యం ఇస్తానని చెప్పారు, కానీ ఆ సన్న బియ్యం ఇవ్వలేదు, ప్రజల్ని మోసం చేశారు. అలాంటి సన్న బియ్యం ఈరోజు మార్కెట్లో విలువ 55 రూపాయల 85 పైసలు ఉంటే దగ్గర 56 రూపాయలు ఉంటే 49 రూపాయలకి ఇస్తున్నాం ఈ రోజున. ఇప్పుడే ప్రారంభించాం, దగ్గర దగ్గర 7 రూపాయలు కలిసి వస్తుంది. అదేవిధంగా సోనా బియ్యం 52 రూపాయల 50 పైసలు ఉంటే 48 రూపాయలకి ఇస్తున్నాం ఈ రోజున. దగ్గర దగ్గర దానికి కూడా ఇది ఒక 2 రూపాయలు, 4.5 రూపాయలు కలిసి వస్తుంది. ఈ విధంగా ప్రజలకి కేజీ మీద ప్రజలకి భారం తగ్గించాం ఈ రోజున. గత ప్రభుత్వంలో చూసుకుంటే సగటు మనిషికి 15,000 రూపాయల ఆదాయం ఉంటే ఎప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు 15,000 రూపాయల ఆదాయం ఉంటే ఆ రోజున 11,000 రూపాయలు ఖర్చు అవుతే అప్పుడున్న రేట్ల ప్రకారంగా 4,000 మిగిలేదండి మా ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆ రోజు నేను శాసనసభ్యులు ఉన్నప్పుడు. అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 ఆదాయం ఉంటే 20,000 ఖర్చు అయిందండి. అంటే ఈ రోజున ప్రతి కుటుంబానికి 9,000 రూపాయల భారం అయింది ప్రతి కుటుంబానికి కూడా. ఆ భారం తగ్గించాలన్న ఆలోచనతో అంచులంచులుగా అన్నీ కూడా ఈరోజు రైతు బజార్లో పెట్టి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఈ ధరలు తీసుకురావడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రైతు బజార్ పెట్టింది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే రైతు బజార్లు పెట్టాం. అలాంటి రైతు బజార్ని చాలామంది ప్రజలు రైతు బజార్కి వచ్చి కొనుక్కునే అలవాటు పడ్డారు. రేట్లు తక్కువ ఉండడం, రైతు బజార్లో రైతులే స్వయంగా వచ్చి అమ్ముకోవడం, ఆ రైతులు బాగున్నారండి. అదేవిధంగా కొనుక్కుని ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు కూడా సంతోషించారు రైతు బజార్లు పెట్టిన తర్వాత. మేము పెట్టిన రైతు బజార్లు తప్పండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రైతు బజార్ కూడా పెట్టలేదండి ఎక్స్ట్రా. పట్టణాలు పెరిగినాయి, ప్రాంతాలు పెరిగినాయి, జనాభా పెరిగారు. దాని ప్రకారంగా రైతు బజార్లు పెంచాలన్న ఆలోచనతో నేను ఉదాహరణకి కాకినాడ తీసుకుందాం. మనకున్నట్టు రైతు బజారు గాంధీనగర్ రైతు బజారు, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర రైతు బజారు. జగన్నాథపురం నుంచి ఈ రైతు బజార్లకు వస్తున్నారని చెప్పి జగన్నాథపురం రైతు బజారు జగన్నాథపురం ఒకటి ఏర్పాటు చేస్తే అది కట్టలేకపోయారండి 5 సంవత్సరాల్లో. అంటే ఫ్లోటింగ్ తగ్గాలని, అంత దూరం నుంచి రాలేకపోతున్నారని చెప్పి జగన్నాథపురాన్ని ఒక రైతు బజారు ఏర్పాటు చేస్తే అది కూడా పెట్టలేకపోయారండి. అలాగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రణాళికలు సిద్ధం చేస్తాం, ప్రజలకి అందుబాటులో రైతు బజార్లు పెట్టాలని. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు పెట్టిన రైతు బజార్లు తప్ప కొత్తగా ఒక్క రైతు బజార్ కూడా ఏర్పాటు చేయలేకపోయారు గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అయితే ఈ రోజున మళ్ళీ రైతు బజార్లు జనాభా ప్రాతిపదిక మీద జనాభా ఎక్కువ ఉన్న ప్రాంతాలు కూడా రైతు బజార్లు ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వం అందించే కందిపప్పు కానీ బియ్యం కానీ రైతులకి రైతుల బజార్లో పెట్టుకునే అవకాశం కల్పించి ప్రజలకి మేలు జరిగే విధంగా ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తున్నా.